జై జగన్నాథ్. పూరి రత్న భాండాగారంపై ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేగుతోంది. 46 ఏళ్ల తర్వాత జగన్నాథుని రహస్య గదులు తెరుచుకోబోతున్నాయి. మరో 3 గంటల్లో ఆ రత్న భాండాగారం ఉన్న 3 గదుల్లో రెండవ గదిని తెరవబోతున్నారు జస్టిస్ విశ్వనాథ్ బృందం. 5 చెక్క పెట్టెల్లో వెలకట్టలేని ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు ఉన్నాయి. వాటన్నిటినీ డిజిటలైజ్ చేయబోతున్నారు, కౌంట్ చేయబోతున్నారు, వాటిని ఆర్డర్లో పెట్టబోతున్నారు. జగన్నాథుని సంపదకు సర్పాలు కాపలాగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోన్న నేపథ్యంలో స్నేక్ క్యాచర్స్ వైద్యుల ఆధ్వర్యంలో ఈ గదిని తెరవబోతోంది కమిటీ. పూరి క్షేత్రం నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, ఎలాంటి ఏర్పాట్లు కనిపిస్తున్నాయి? ఆ రత్న భాండాగారం ఉన్న గదిని తెరిచేందుకు కమిటీ ఆల్రెడీ అక్కడికి చేరుకుందా? ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఎస్, ఓవైపు జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు జరుగుతున్నటువంటి క్రమంలోనే మరో ఉత్కంఠకు కూడా ఈరోజు తెరపడనుంది. స్వామివారి ఆలయంలో ఉన్నటువంటి మూడు గదుల్లో ఒక గది ఎప్పటి నుంచో, మూడవ గది ఎప్పటి నుంచో తెరవకుండా ఉంది. ఆ గదిని ఈరోజు ఓపెన్ చేయనున్నారు. ఇప్పుడు అంతటా కూడా అదే ఉత్కంఠ నెలకొంటున్నటువంటి పరిస్థితి. ఆలయానికి దర్శనానికి ఓవైపు వస్తూనే భక్తులు ఈ యొక్క గది ఎక్కడుంది అనేది కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అందరిలో కూడా ఈ యొక్క భాండాగారం ఎక్కడుంది, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎటువంటి విలువైన ఆభరణాలు ఎటువంటి ఉన్నాయనేది ఒక ఉత్కంఠ అయితే అంతట్లెక్క నెలకొంది. ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఇక్కడ మూడో గది అనేది ఈరోజు తెరుస్తున్నారని చెప్పారు. సాయంత్రం 5 గంటల లోపల రిజల్ట్ తెలుస్తుందని అంటే చెప్పారు లోపల పూజారి వాళ్ళని అడిగితే. ఈరోజు మేబీ మరి ఏమవుతుందో తెలియదు. ఇప్పుడైతే సెక్యూరిటీ పరంగా చాలా లోపల చాలా సెక్యూరిటీ ఉంది. రేపు కూడా రథనాథ యాత్ర ఇక్కడ కొనసాగుతుందంట. ఈరోజు 5 గంటలకి గుడి బంద్ చేస్తారు. ఇది బంద్ చేసి మొత్తం ఆ గది మీదనే ఉంటారంట. లోపల ఇన్ఫర్మేషన్ అదే నడుస్తుంది.
మీరు వచ్చేటప్పుడు తెలుసుకున్నారా? తెలుసుకుని వచ్చారా? ఈరోజు
ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది. యాక్చువల్లీ వేరే గుడి దగ్గర కూడా అంటున్నారు ఈ గుడి అనేది 5 గంటలకి బంద్ అవుతుంది అని.
చూసారా? ఇంతకీ లోపలికి టెంపుల్కి వెళ్ళారు కాబోలు, లోపల భాండాగారం ఎక్కడుందో చూసారా?
లేదండి, ఇంకా యాక్చువల్గా లోపల అంతగా చూడలేదు, దానికోసమే వెళ్తున్నాము.
ఆరా తీశారు కదా, ఏమన్నా
యా, ఆరాధిస్తానండి, చూశాను. వాళ్ళైతే చెప్తున్నారు ఈవినింగ్ 5 o'clock అట్లా తర్వాత ఓపెన్ అవుతుంది, అప్పుడైతే కనుక తెలుస్తుంది అని చెప్పేసి. ప్రజెంట్లీ దేవుడైతే ఇక్కడ లేడు, మనకు పూరిలో గుడిచా టెంపుల్ దగ్గర పెట్టారు. అక్కడ క్లోజ్ అయిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే స్పష్టంగా చెప్తున్నారా ఎక్కడుందో? రహస్యంగా ఉందా?
చెప్తున్నారండి, అదైతే చెప్తున్నారు, లోపల ఉన్నదని చెప్పేసి చెప్తున్నారు.
చూడొచ్చు, తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా భారీగా బయట ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. ఈ యొక్క భాండాగార గది గురించి ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించి అధికార యంత్రాంగం చాలా రహస్యంగా ఏర్పాట్లన్నీ కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే స్వామివారు ప్రస్తుతం గుండిబా మందిర్ దగ్గర ఉన్నారు. అక్కడి నుంచి రేపు ఈ ప్రధాన మందిరంకి వస్తారు. ఈరోజే ఈలోపు ఇక్కడ ప్రధాన మందిరంలో ఉన్నటువంటి మూడో గదిని ఓపెన్ చేసేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి.
Thank you Srinivas.
Srinivas.